కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వంలో తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇందాక మీ ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టు కిట్స్ కానీ బుక్స్ కానీ స్టూడెంట్స్కి వాళ్ళ అకాడమిక్ ఇయర్లో ఎక్కడ కూడా హికప్స్ ఉండకూడదనే ఆలోచనతో ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడంలో భాగంగా ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర లెక్చరర్లకి, వేదిక కింద ఉన్నటువంటి లెక్చరర్లకి, సోదరుడు పవన్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదే రకంగా చిన్నారులకి అభినందనలు, శుభాభినందనలు. మామూలుగా మీ దగ్గరికి వస్తే బాగా ఎనర్జీ ఉంటుంది మాకు కూడా. అప్పుడప్పుడు మీ ఎనర్జీ లెవెల్ చూసినప్పుడు రెజనవేషన్ ఆఫ్ మైండ్, మళ్ళీ కొత్త ఉత్సాహాన్ని మీరు మాకు ఇచ్చి పంపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతే స్థాయిలో ఈ ప్రభుత్వంలో మీరు ఒకసారి గమనిస్తే ఎవరైతే ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూస్తున్నటువంటి మంత్రిత్వ శాఖ నారా లోకేష్ బాబు గారు చూస్తున్నారు. ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించినటువంటి మంత్రిత్వ శాఖని నిర్వహిస్తే ఈ రకంగా ఉంటుంది. మన పక్కనే పులివెందుల్లో 10వ తరగతి క్వశ్చన్ పేపర్ లీక్ చేసి కాపీ కొట్టి పాస్ కావాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే గతంలో మాదిరిగా మీకు కూడా బుక్స్ ఉండవు. మీ ఇద్దరిని పోల్చుకునేప్పుడు మీరు కొత్త జీవితాన్ని ఇంకొక 10 సంవత్సరాల తర్వాత మొదలు పెడతారు. ఆ మొదలు పెట్టేటువంటి జీవితం ఏ రకంగా ఉండాలని ఇప్పుడు వీళ్ళిద్దరిని బాగా ఉదాహరణగా చూడమని మీకు తెలియజెప్తాను. అంటే ఎవరిని ఉదాహరణ తీసుకోవచ్చు మీరంతా? చెప్పాలా?
ప్రస్తుత విద్యాశాఖ మంత్రి లోకేష్ సార్ అని చెప్పండి రా.
బలవంతమేం లేదు, మీకు ఈ రెండు మీ విజ్ఞతకు వదిలేస్తాను. తెలివైన పిల్లలు ఇవాళ రేపు ఏమంటే మామూలుగా ఇంటర్మీడియట్ అంటే ఒక రకమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్, అది మధ్యంతర స్థితి. అట్లా పిల్లలు కాదు, ఇట్లా పెద్దోళ్ళు కాదు, కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. ఒక దిశానిర్దేశం. ఇదంతా గతం నేను చెప్తున్నది, మేము చదువుకునేటప్పటికి. ఇప్పుడు మీరు ఏ లేదని ఇప్పుడు వాళ్ళు మూడో తరగతికి స్మార్ట్ ఫోన్ పట్టుకుంటారు, వాళ్ళకే కన్ఫ్యూజన్ ఉంది, మనం కన్ఫ్యూజ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు బాగా తెలివైన వాళ్ళు. కాబట్టి మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికి మీ పట్ల, మీ జీవితం పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు పట్ల ఒక చిత్తశుద్ధి ఉంది. మంచి భవిత ఉన్నటువంటి యువతని ఈ రాష్ట్రంలో చూడాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వం ఇది. అందుకే మీకు ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నా ఈ రకంగా ఏదైతే పుస్తకాలు ఇవ్వాలా, కిట్లు ఇవ్వాలా, తద్వారా మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాలా జీవితం మీద అని చెప్పేసి ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరందరూ అర్థం చేసుకోండి. భవిష్యత్తులో మీరు కూడా ఎదిగి పెద్దగా చేసి సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి సభ్యులుగా ఈ సమాజంలో బతికేటువంటి రోజు వచ్చిన రోజు తిరిగి ఇవ్వాల ఈ సమాజానికి, మళ్ళీ వచ్చే పిల్లలకు కూడా మనము అందివ్వాలనే ఆలోచనతో ముందుకు పోమని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా హితవు పలుకుతా ఉన్నాను. ఇక్కడ మీకు ఏం కావాలి? హ్యాడ్లీ లాజిక్. ఆయన పేరు తెలుసా మీకు? ఆయన చిచ్చా అంటాడు, మేమేమో హ్యాడ్లీ అంటాం.